డార్క్ గ్రే కలర్ అండి. దానికి గోల్డెన్ షిమ్మర్ వచ్చేసరికి అద్దరిపోయింది. ఇక్కడ వీ నెక్, నెక్ ప్యాటర్న్లో వర్క్ చూడండి. కుర్తీస్ మీద కూడా అక్కడక్కడ కొంచెం సింపుల్ వర్క్ అయితే ఇచ్చామండి. లైనింగ్స్ వచ్చాయి. బాటమ్ కూడా మనకి దీనికి ది- ఇలాగే ఇది కొంచెం డిజైనర్ లుక్ ఉందండి. అంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా కూడా మనకి ఇన్ని నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ తక్కువ రేట్లలో కూడా మీకు ఇలా టైం తీసుకుని మంచి సెలెక్షన్ అయితే ఇస్తున్నాము. బూటీస్ వీవింగ్ ఉంది, సీక్వెన్స్ వర్క్ ఉంది, ఇలాగా బనారసి బార్డర్స్ కూడా ఇచ్చారండి. సేమ్ మెటీరియల్తో మీకు బాటమ్ ఇచ్చారు. మనకి కోల్కతా మగ్గం మీద పెట్టి చేసే వర్క్స్ వస్తుందండి. కంప్లీట్గా థ్రెడ్ వర్క్ మనకి సెల్ఫ్ కలర్లో జర్దోజీ వర్క్ అలా వచ్చింది. దీనికి ఏంటంటే ప్రీమియంలో ఉంది కాబట్టి ఇలా స్లీవ్స్కి కూడా హెవీగా వర్క్ ఉంటుంది. నమస్తే, welcome back to Modern Maharani అండి. మోడర్న్ మహారాణిలో tissue dresses and party wear dresses ఎంత ఫేమస్ మీ అందరికీ తెలుసు కదా. ఆ, ఈ వీడియోలో వచ్చేసి మీకు అన్నీ కూడా very very affordable clothing collections అండి. త్రీ పీసెస్లో మంచి డ్రెస్సెస్ని చూపిస్తున్నా. వాటితో పాటు ఇలాంటి high and premium party wear dresses కూడా ఉంటాయి. ఇకపోతే ఈ వీడియోలో చూపించే కలెక్షన్స్ అన్నీ కూడా షిమ్మర్ టిష్యూ డ్రెస్సెస్ అండి. మనకి challenging prices, market trending dresses at very affordable prices అండి. మీకు సింగిల్ డ్రెస్ కూడా కొరియర్ చేస్తాము. షిప్పింగ్ అయితే థౌసండ్ అండ్ అబోవ్ అన్నీ కూడా ఫ్రీగా ఉంటాయి. Modern Maharani K P H B and Kothapeta two branches ఉన్నాయండి. కేపీహెచ్బీలో మెట్రో స్టేషన్కి జస్ట్ ఒక three four minutes walkable distance, road number one Swiss Castle bakery పక్క లైన్లో లోపలికి ఉంటుంది. కొత్తపేట లొకేషన్ వచ్చేసి మీకు విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ దగ్గర. సేమ్ కలెక్షన్స్ అక్కడ ఆ, ఇవి ఉండవు కానీ అలాంటి ప్యాటర్న్స్లో మీకు డిఫరెంట్ వెరైటీస్ అక్కడ కూడా దొరుకుతాయండి. ఎనీ ఆఫ్ the బ్రాంచ్ని విజిట్ చేయండి. నచ్చిన డ్రెస్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. చాలామంది చాలా మంచి రివ్యూస్ అయితే షేర్ చేస్తున్నారు మోడర్న్ మహారాణి గురించి. Thank you so much. Collections చూద్దాం. డ్రెస్సెస్ అన్నీ కూడా ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి. ఒకటి కూడా హోల్సేల్ ఖచ్చితంగా ఉంటుంది. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసేసుకోండి. సో ఫస్ట్ డిజైన్ ఇది వచ్చేసి మీకు షిమ్మర్ టిష్యూ వస్తుంది. చాలా సాఫ్ట్ ఉందండి మెటీరియల్. సో అప్కమింగ్ సమ్మర్ సీజన్లో కూడా మనకి ఎక్కడ డిస్కంఫర్ట్ లేకుండా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. లైనింగ్ కూడా చాలా సాఫ్ట్ ఉందన్నమాట. అండ్ ఇక్కడంతా నెక్ లైన్లో వచ్చేసి ఇలాగా ఒక లీఫీ షేప్ డిజైన్ తీసుకున్నారు. జర్దోజీ వర్క్ మనకి ఈ విధంగా pearl work, knot work, chip work అనేది ఇచ్చారండి. సింపుల్ సోబర్గా పెట్టారు. బాటమ్ కూడా సేమ్ మెటీరియల్తో వస్తుందండి. నేను బాటమ్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. బాటమ్ కూడా మనకు అన్ని కంఫర్టబుల్ మెటీరియల్తో ఉంటుంది. ఎలాస్టిక్ అండ్ ఇది రెండు ఉంటాయి. కింద కూడా ఇలాగ మనకి సింపుల్ లేస్ వర్క్ అయితే ఇచ్చారు. దుపట్టా వచ్చేసి soft organza with digital print, sequence work and lace work తోటి వచ్చిందండి. ఇంత హెవీగా ఉండే ఈ డ్రెస్ మీకు just at twelve ninety nine అండి. ఛాలెంజింగ్ ప్రైజెస్ ఇవన్నీ కూడా. సో మీకు హోల్సేల్ ప్రైస్ చాలా బొటిక్స్ వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. సేమ్ డిజైన్లో మనకి ఇంకో బ్యూటిఫుల్ కలర్, అది గ్రీన్, ఇది పింక్లో ఒక మంచి షేడ్ అండి. సో ఆ షిమ్మర్, ఆ టిష్యూ దీని లుక్ వల్ల మనకి నైట్ పార్టీస్కి, డే పార్టీస్కి దేనికైనా బాగుంటుందండి. చాలా ట్రెండింగ్ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా మనం కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా ఆర్డర్ ఇచ్చి చేయించుకున్న డిజైన్స్ అని చెప్పొచ్చండి. అంటే మన దగ్గర like two thousand four hundred ఆ రేంజ్లో టిష్యూస్లో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ప్రీమియం, హై ప్రీమియం రేంజ్లో. సో ఇవన్నీ మనం బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలని చేయించుకున్న డిజైన్స్ అండి. సో ఇది ఇంకొకటి కలర్ అయితే చాలా యూనిక్గా ఉంది. డార్క్ గ్రే కలర్ అండి. దానికి గోల్డెన్ షిమ్మర్ వచ్చేసరికి అద్దరిపోయింది. ఇక్కడ వీ నెక్, నెక్ ప్యాటర్న్లో వర్క్ చూడండి.
రియల్ మిర్రర్ not work, ఇలా సీక్వెన్స్ బీడ్ వర్క్ అంతా వచ్చింది. కుర్తీ మీద కూడా వర్క్ ఉంటుంది. ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీ అయినా మీకు మంచి లైనింగ్స్, మంచి మంచి దుపట్టాస్ కూడా వచ్చాయండి. దుపట్టా డిజైన్ చూడండి ఎంత బాగుందో. అండ్ ఇలా నాలుగు వైపులా మనకి ఈ విధంగా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఆ, మనకి సాఫ్ట్ ఆర్గాన్జా దుపట్టా పైన డిజిటల్ ప్రింట్స్ వచ్చాయండి. బాటమ్ కూడా వాటికన్ మెటీరియల్తో వస్తుంది ఈ విధంగా. సో ఇది వచ్చేసి thirteen hundred and ninety nine అండి. Medium to double X L sizes available. ఇంకో డిజైన్ అండి. సో ఇది కూడా మనకి టిష్యూలోనే. ఇదైతే ఇంకా ప్రీమియం, హై ప్రీమియం లుక్ ఉందండి. సో ఇక్కడ వీ నెక్ వచ్చేసింది, ఇలాగ bead work, real mirror work అంతా వచ్చింది, వై నెక్ లాగా ప్యాటర్న్. ఈ ఆ, ఈ టిష్యూ డ్రెస్సెస్ కొంచెం ప్రీమియం లుక్ కోసం కాబట్టి కుర్తీస్ మీద కూడా అక్కడక్కడ కొంచెం సింపుల్ వర్క్ అయితే ఇచ్చామండి. లైనింగ్స్ వచ్చాయి. బాటమ్ కూడా మనకి దీనికి ది- ఇలాగే సేమ్ షిమ్మర్ టిష్యూ మెటీరియల్తో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ నేచర్ దుపట్టా అండి. అండ్ కొంచెం లెనిన్ స్టైల్ ఉంటుంది, లెనిన్ బనారసి. ఆ, ఇక్కడ ఈ విధంగా జరీ బూటీస్ వస్తాయి, ప్రింట్ వస్తుంది. అన్నీ కూడా చాలా ట్రెండింగ్ డ్రెస్సెస్ అండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇది కూడా thirteen hundred and ninety nine, medium to double X L sizes available. So ఇది ఇంకొక డిజైన్ అండి. టిష్యూలోనే కొంచెం సోబర్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇదంతా కూడా ఇట్లా బ్రాడ్గా వర్క్ వచ్చేసింది, రియల్ మిర్రర్ వర్క్ అనమాట. ఇలా పొజిషన్ ప్రింట్, డిజిటల్ ప్రింట్లో వచ్చింది. చూడండి, ఈ డ్రెస్ మీద కూడా అక్కడక్కడ వర్క్ వచ్చింది. సో అవన్నీ కొంచెం ఇప్పుడు ఇందాక చూసినవన్నీ మనకి ట్రెడిషనల్గా ఇప్పుడు దాకా టిష్యూ ప్రీమియంలో వచ్చే డిజైన్స్. ఇది కొంచెం డిజైనర్ లుక్ ఉందండి. అంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా కూడా మనకి ఇన్ని నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ తక్కువ రేట్లలో కూడా మీకు ఇలా టైం తీసుకుని మంచి సెలెక్షన్ అయితే ఇస్తున్నాము. Fifteen hundred and ninety nine rupees only. దీనికైతే బాటమ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్లో వచ్చింది. ఇది శాంతూన్ మెటీరియల్ వచ్చిందండి. ఈ మెటీరియల్ ఎక్కువగా మనకి డబల్ టూ ఆ రేంజ్లో టూ థౌజండ్ అండ్ అబవ్ ఉండే వాటికి ఇలాంటి దుప్పటాస్, ఇలాంటి బాటమ్స్ వస్తాయి. ఇది ఫిఫ్టీన్ నైంటీ నైన్ రేంజ్లో కూడా చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుందండి. ప్రింటింగ్ మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ డిజైన్ అండి. షిమ్మర్లోనే మన దగ్గర ఇది బాగా హిట్ అయిన ప్యాటర్న్ అండి. కలర్ వైజ్ కానీ ఈ దుప్పట్టా వల్ల దీనికి చాలా గ్రాండ్నెస్ వస్తుంది. బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇది ఒక మల్టిపుల్ టైమ్స్ రీస్టాక్ అయిన డిజైన్ ఇది. సో మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇలా బీడ్ వర్క్ వస్తుంది. సో ఫిఫ్టీన్ నైంటీ నైన్ రేంజ్లోనే ఒక హెవీ లుక్ డ్రెస్ అండి. ఇదే ప్యాటర్న్ మన దగ్గర టూ టూలో కూడా ఉంటుంది. అది ఇంకొంచెం premium material, but same look మీకు తక్కువ రేట్లో కావాలి అనుకుంటే బెస్ట్ ఆప్షన్ ఇది. చూడండి, దుప్పట్టా కూడా ఇట్లా హెవీగా ఉంది. జకార్డ్ వీవింగ్ కూడా ఉంది దీంట్లో. బనారసి బూటీస్ వీవింగ్ ఉంది, సీక్వెన్స్ వర్క్ ఉంది. ఇలాగా బనారసి బార్డర్స్ కూడా ఇచ్చారండి. సేమ్ మెటీరియల్తో మీకు బాటమ్ ఇచ్చారు. ఏదైతే కుర్తీ మెటీరియల్ ఉందో సేమ్ మెటీరియల్తో. ఇది కూడా medium to double X L sizes available అండి. సో లాస్ట్ సూపర్ డ్రెస్తో ఈ ఎపిసోడ్ అయితే ఎండ్ అవుతుంది. కలర్ అయితే ఇంకెవరికైనా నప్పుతుంది. ఇప్పుడు నా శారీ లాంటి కలర్ అండి. చాలా హెవీ లుక్ అయితే వచ్చేస్తుంది. సో మంచి ప్రీమియం డ్రెస్ అండి. మీకు ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీనే కాదు, కొంచెం ఇంకా నాకు మంచి పెళ్ళిళ్ళు ఉన్నాయి అలా అనుకునే వారికి ఇలాగ ప్రీమియం డ్రెస్సెస్కి వెళ్ళిపోవచ్చు. నాకు చూసారా ఎంత మంచిగా బ్రాడ్గా వచ్చింది. ఇదంతా మనకి కోల్కతా మగ్గం మీద పెట్టి చేసే వర్క్స్ వస్తుందండి. కంప్లీట్గా థ్రెడ్ వర్క్ మనకి సెల్ఫ్ కలర్లో జర్దోజీ వర్క్ అలా వచ్చింది. దీనికి ఏంటంటే ప్రీమియంలో ఉంది కాబట్టి ఇలా స్లీవ్స్కి కూడా హెవీగా వర్క్ ఉంటుంది. సో ఫ్యాబ్రిక్ కూడా ఇంకా మీకు హై ప్రీమియం ఉంటుందండి. ఇక్కడ వచ్చిన బూటీస్ అంతా కూడా కొంచెం పెద్దగానే వచ్చాయి. ప్యూర్ మనకి మల్ కాటన్ లైనింగ్స్ వచ్చేసాయి. దుపట్టాస్లో కూడా వీటికి ఇంకొంచెం మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది బాటమ్ అండి. శాంతూన్ మెటీరియల్తో బాటమ్ వస్తుంది. ఇలాగా చాలా మంచి క్వాలిటీ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి price range two six double nine. So మీకు ఇలాగా టూ ట్వెల్వ్ నైంటీ నైన్లో కావాలన్నా, ఇదే మీకు త్రీ థౌజండ్లో కావాలన్నా, ఇంకా heavy premium party wear dresses కూడా మన దగ్గర చాలా ఫేమస్ అండి. Modern Maharani is known for all premium party wear collections. వాటితో పాటు ఇలాంటి బడ్జెట్ ఫ్రెండ్లీ అఫోర్డబుల్ కలెక్షన్స్ కూడా ఉంటాయి. సో ఇలాంటి కలెక్షన్స్ అన్నీ మీకు కేపీహెచ్బీలో ఎక్కువగా ఉంటాయండి. కొత్తపేట బ్రాంచ్లో కూడా కొన్ని కలెక్షన్స్ అయితే ఉంటాయి. నియరెస్ట్ బ్రాంచ్ని విజిట్ చేయండి. Thank you.